హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే పండు అయితే పొద్దున్నే లేసేసాడు, 6:30 అయింది. వర్షం అయితే పడుతుంది, స్కూల్ అయితే లేదండి. ఇంకా వర్షానికి మేమైతే బట్టలు పైన ఆరేసే వాళ్ళం. పైన అయితే ఆరేసే ఛాన్స్ లేదు కాబట్టి కింద అయితే దండం కట్టేసి ఇక దండం మీద వేసాము. ఇంకా ఉతకాల్సిన బట్టలు కూడా చాలా ఉన్నాయి. 4 డేస్ నుంచి వర్షం పడుతుంది కదా. ఇక్కడ వచ్చేసి టీ అయితే పెట్టుకుంటున్నానండి. మార్నింగ్ మార్నింగే మీకైతే తెలుసు కదా. ఇంకా సగ్బియ్యం కాయమని వాళ్ళ డాడీ అడిగారు, పండు వాళ్ళ డాడీ. ఇక సగ్బియ్యం కూడా కాద్దామని చెప్పేసి పొయ్యి మీద అయితే పెట్టాను. సగ్బియ్యం వేసవకాలం అయితే సెలవు చేసిద్దండి. ఇప్పుడు వర్షం పడుతుంది, ఆయనకేంటో తినాలనిపించిందంట, కాయమంటే ఇంకా కాస్తున్నాను. ఇంకా టిఫిన్ వచ్చేసి దిబ్బరొట్టె అయితే వేద్దామని చెప్పేసి అట్టుపిండి అయితే ఉంది. ఇక దిబ్బరొట్టె వేద్దామని చెప్పేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇంకా జీలకర్ర కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇంకా ఆ రోజు అయితే సాయిబాబా temple కి అయితే వెళ్ళాలండి. గురు పౌర్ణమి రోజు ఈ వీడియో అయితే గురు పౌర్ణమి రోజు. ఇంకా Paayasam అయితే కాస్తున్నాను. కొంచెం దేవుడి దగ్గర ప్రసాదం కింద కూడా పెట్టినట్టు ఉంటుందిలే అన్నట్టు ఇంకా సగ్బియ్యం అయితే కాస్తున్నాను. మేము వాడేది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకే ఆ కలర్ అయితే వచ్చింది. పిల్లలు తినడానికి కొంచెం ఇంట్రెస్ట్ చూపరు కానీ తింటే మంచిదే కదండి ఆరోగ్యానికి ఆ బెల్లం పొడి అనేది. ఇంకా నేనైతే టీలో కూడా ఆ బెల్లం పొడి వేసుకుంటాను. పంచదార వాడటం ఎప్పుడో మానేశానండి. కానీ ఒకసారి బెల్లంతో టీ పెట్టుకున్న తర్వాత మనం పంచదార వేసుకుని టీ పెట్టుకుంటే ఆ టేస్ట్ అయితే నచ్చదు, ఎక్కువ బెల్లంతోనే తాగాలనిపిస్తుంది. ఇదిగో చూడండి, టీ డికాషనల్లే వచ్చింది సగ్గుబియ్యం కూడా ఇలా డికాషనల్లే ఉంటుంది. అంటే బెల్లం మంచిది కాబట్టి, ఇంకా మనకి కలర్ లేని బెల్లం కాబట్టి అట్టా ఉంది. ఇక్కడ వచ్చేసి వీడియో తీయాలంట పండుని. నేను Paayasam కాస్తుంటే ఇటు వచ్చి వీడియో తీయమ్మా అని చెప్తున్నాడు. ఎందుకంటే గోళీ అయితే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఇచ్చారంట, వాడికి ఒక గోళీ దొరికిందని వాడి ఆనందానికి అంతే లేదు. ఇంకా ఆ గోళీని అయితే వీడియో తీయమని చెప్తా ఉన్నాడు. ఇంకా వాడికైతే ఆ గోళీతో ఆడుకోవటం మంచి సరదాగా అనిపిస్తూ ఉంది. అందుకే ఆ గోళీని అయితే చూపిస్తున్నాడు, వీడియో తీయి వీడియో తీయి గోళీ చూపిద్దాం అని చెప్పేసి. ఇంకా దాన్ని అయితే కిందేసి కొట్టి ఇంకా ఆడుతూ ఉన్నాడు అనమాట. చూడండి చూపిస్తున్నాడు గోళీ అయితే అట్లా ఉందని. వాడైతే గోళీలు ఆడడు కదండి, ఇదే ఫస్ట్ టైం గోళీ చూసేపటికి వాడికి మంచి సరదాగా ఉంది. వీడియో తీయి అని చెప్పేసి నన్ను వంటగదిలో ఉన్నదాన్ని పిలిచేసి వీడియో అయితే చూపిస్తున్నాడు. రౌండ్ తిప్పుతుంటే తిరుగుతుందంట, అదొక వాడికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది, చూడు ఎట్ట తిరుగుతుందో అని. ఇంకా తిప్పి చూపిస్తున్నాడు అనమాట, రౌండ్ తిప్పి గోళీని. ఇంకా పొద్దు పొద్దున్నే వాటర్ అయితే తాగేస్తాడు. గోరువెచ్చని వాటర్లో కొంచెం వామ్ అయితే వేసిస్తాను, ఆ వామ్ వాటర్ అయితే తాగేస్తాడు. తాగేసి ఇంకా అక్కడైతే కూర్చొని గోళీతో ఆటలాడుతూ ఉన్నాడు. ఈలోపు వాళ్ళ డాడీ అయితే ఇంకా నేరేడుకాయలు అయితే తెచ్చారండి. ఈ సంవత్సరం అయితే నేరేడుకాయలు మేము బాగా తిన్నామండి. అసలు ఈ సంవత్సరం తిన్నట్టుగా మేము ఈ సంవత్సరం తినలేదు నేరేడుకాయలు మటుకి. తను కూడా అంత ఇంట్రెస్ట్గా తీసుకొచ్చారు. ఈ సంవత్సరం తెచ్చినట్టుగా ఈ సంవత్సరం కూడా తేలేదు. ఇంకా నేరేడుకాయలు కూడా అందుకని ఈ సంవత్సరం అయితే మేము ఎక్కువే తిన్నామండి. చాలా మంచిగా అయితే ఉన్నాయి నేరేడుకాయలు, ఫ్రెష్గా చెట్టుకాయలండి, చాలా బాగుంటాయి. ఇంకా కోసుకొచ్చేసారు. ఇంకా కోసుకొచ్చిన తర్వాత కొన్నవి కాదండి, చెట్టు నుంచి కోసుకొచ్చుకున్నాయి ఈ కాయలు అయితే, అందుకే అంత ఫ్రెష్గా అయితే కనబడుతున్నాయి. తెచ్చిన తర్వాత ఒకసారి అయితే కడిగేస్తున్నారు. మనం ఏదైనా ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ ఎక్కువగా ఇట్లా జల్లిబుట్టలు వేసేసి కడుక్కున్నామంటే కిందకైతే వాటర్ కారిపోతాయి కాబట్టి మంచిగా అయితే ఉంటాయి. ఇక్కడైతే నేరేడు పండ్లు అయితే కడిగేశారండి. కడిగేసి కొంచెం గాలికి అయితే ఆరబెట్టేసుకుంటే మనం తినచ్చు, బాగుంటుంది. మనం అప్పటికప్పుడు కడుక్కునే కన్నా కూడా ఇలా కడిగేసి ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చాలా రోజులు కూడా నిల్వ ఉంటాయి, మనం బాగుంటాయి కూడా. చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో, నల్లగా నిగనిగలాడుతూ ఉన్నాయి. ఇక దిబ్బ రొట్టె అయితే వేయమన్నాడు, పండుగకి ఆకలేస్తుందంట, ముఖం కడుక్కొని వచ్చాడు. నేనైతే దిబ్బ రొట్టె అనేది మూకిట్లో అయితే వేస్తాను అండి. మూకిట్లో కొంచెం ఆయిల్ అయితే వేసాక, ఆయిల్ కాగాక ఇలా నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కలిపి పెట్టుకున్న అట్టుపిండి ఉంది కదండి, అట్టుపిండి అయితే మరీ పలచగా అయితే ఉండకూడదు, దెబ్బ రొట్టెకి కొంచెం సెమీగా ఉండాలి. ఈరోజు పండు వాళ్ళ డాడీ లేచేపటికి లేట్ అయిపోయింది. పాల ప్యాకెట్లు కూడా అయిపోయినాయి అంట, మేము ఎప్పుడు తెచ్చే చోట అయిపోయినాయి అంట. ఇక వచ్చేటప్పుడు ఇంకా విజయ గోల్డ్ మిల్క్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అవే అండి 2 ప్యాకెట్లు. మేము రోజుకొచ్చేపటికి లీటర్ అయితే తీసుకుంటాము పాలు వచ్చేసి. ఇంకా అవే 2 ప్యాకెట్లు అయితే తెచ్చారు. ఇంకా ఇంట్లో పని అయితే చేసుకొని ఇంకా సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్దాం అన్నట్టు రెడీ అయితే అవుతున్నానండి. ఇంట్లో కూడా వంట చేశాను, క్యారేజీ పెట్టేశాను. ఇంకా దెబ్బ రొట్టె అయితే చూడండి ఎంత ఎర్రగా అయితే కాలిందో. ఈ రకంగా కాలిందంటే దెబ్బ రొట్టి మనకి మంచి క్రిస్పీగా బాగుంటుంది, టేస్టీగా కూడా. ఈ దెబ్బ రొట్టెలోకి కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ కారప్పొడైనా బాగుంటుంది, పొడైనా అల్లం పచ్చడి అయినా చాలా బాగుంటుంది.
కారపొడి.
ఇంకా ఆదివారం అయితే Guru Purnima వచ్చింది కదండి. ఆ రోజు కూడా సండే అయినా సరే పండు వాళ్ళ డాడీకి డ్యూటీ ఉందంట, తొందరగా కానీయమని చెప్తా ఉన్నారు. ఇంకా టిఫిన్ కింద అయితే రొట్టె అయితే వేసుకున్నా కదండి, మంచి టేస్ట్గా అయితే వచ్చింది. ఎవరైనా ట్రై చేయండి, దెబ్బ రొట్టె అనేది చాలా బాగుంటుంది. మనం ఎక్కడన్నా టూర్కి వెళ్ళినప్పుడు కూడా ప్లాన్ చేసుకుంటాం కదండి, బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటి దెబ్బ రొట్టె అయితే వేసుకున్నామంటే నిలవ ఉంటుంది, మళ్ళీ మనకి కడుపు నిండినట్టు కూడా ఉంటుంది, ఆకలి కూడా తీరిద్ది. ఇక్కడైతే సగ్బియ్యం కాసా కదండి, సగ్బియ్యం అయితే గ్లాస్లో పోసిస్తున్నాను. ఆయన అయితే టిఫిన్ చేశారు. ఇంకా సగ్బియ్యం కూడా పోసిద్దాం అన్నట్టు పోసాను. చూడండి కలర్ అయితే ఎలా వచ్చింది, దడుచుకోమాకండి మీరెవరు. కానీ ఈ బెల్లం అయితే మంచిదండి, చాలా మంచిది. ఎవరికన్నా వాడుకోవాలంటే ఇలాంటి బెల్లం వాడండి, మంచిది ఆరోగ్యానికి కూడా.
ఇంకా ఆ రోజు వచ్చేసి కాకరకాయ పులుసు అయితే చేసానండి. సండే కదా, ఇంకా బాక్స్లో కూడా ఉంటుందని చెప్పేసి కాకరకాయ పులుసు అయితే చేశాను. ఇంకా టెంపుల్లోనే భోజనాలు అయితే ఉంటాయి. ఇంకా పండు నేనైతే వెళ్ళాము. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. చూడండి, ఇంకా బాబా గారిని అయితే ఉయ్యాలాట పెట్టారు. గురు పౌర్ణమి అంటేనే బాబా గారి పుట్టినరోజు కదండి. ఇంకా చాలామంది అయితే గుడిలోకి అయితే వచ్చారు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాబా గారిని అయితే మంచిగా అలంకరించారండి. temple కూడా మంచిగా అలంకరించారు. మేమైతే ఇంకా పండుగ అయితే ఉంగరం తీసుకున్నామండి. ఆ ఉంగరాన్ని దేవుడి దగ్గర పెట్టించి పెట్టుకుంటాడులే అని చెప్పేసి గురు పౌర్ణమి రోజు టెంపుల్కి అయితే తీసుకెళ్ళాను ఉంగరము. పండు. బాయ్ అండి. బాయ్.